సభ్యులకి, ప్రతి కుటుంబ సభ్యులకి పేరు పేరున కృతజ్ఞతలు తెలుపుతున్నాను. మీ అందరి సహకారంతో మరిన్ని అభివృద్ధి కార్యక్రమాలు ముందు చేపడతామని మీ అందరికీ తెలియజేస్తున్నాను. ఇదే సందర్భంగా ఒక చిన్న విషయం, ఆలయ కమిటీ, అభివృద్ధి కమిటీ అధ్యక్షులు కలిసి గౌరవ అధ్యక్షులుగా శ్రీ గడ్డం శంకర్ గారిని ఎన్నుకోవడం నియమించుకుంటున్నాం. పెద్ద మనిషి సహకారాలతో, తన సలహాలు సూచనలతో మరింత ముందుకు వెళ్తామని తెలియజేస్తున్నాం.
ఈరోజు ఈరోజు నన్ను ఆలయ కమిటీ అధ్యక్షుడిగా నాలుగోసారి ఎన్నుకున్నందుకు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ, మీ నమ్మకాన్ని వమ్ము చేయకుండా ఈ యొక్క ఆలయానికి విశేషంగా కృషి చేస్తానని తెలియజేస్తూ, గౌరవ అధ్యక్షులైన గడ్డం శంకర్ గారు మాకు అన్ని విధాల అభివృద్ధి కమిటీకి, ఆలయ కమిటీకి సహకరించాలని కోరుతూ, నేను ఒక రెండు ముందే అనుకున్నాను, అప్పుడు ఇది ప్రకటించదని ఇప్పుడు ప్రకటిస్తున్నాను. నా యొక్క ఆలయ కమిటీ కార్యదర్శిగా సత్యనారాయణ గౌడ్ని మరియు ట్రెజరర్గా అరుణ్ గారిని అందరి సమక్షంలో నేను నియమిస్తున్నాను.
Thank you. మా బాధ్యత ముగిసింది. మాకు సెలవు ఇప్పించవలసిందిగా కోరుకుంటున్నాను.
ఈరోజు మన కాలనీ వాసులందరూ ఐక్యతలో ఉండి ఈ యొక్క ఎలక్షన్ నిర్వహించడం గొప్పతనము. అదేవిధంగా ఈ ఐక్యత ఎప్పుడు ఉండాలని కోరుకుంటున్నాము. సమైక్యతలోనే మనం సాధించాల్సిన సాధించగలుగుతాము. ప్రతి ఒక్కరూ ఇప్పటికీ ఐక్యతనే చాటుకోవాలని నా ముఖ్య కోరిక.
ఎన్నుకున్నందుకు నాకు సహకరించిన మా తమ్ముడు అరుణ్ గారు మరియు పెద్దన్న గడ్డం శంకర్ గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుకుంటూ ఈ ఆలయ అభివృద్ధికి మనం పాటుపడదామని చెప్పేసి తెలియజేస్తూ ఇంకా మున్ముందు అనేక రకమైన మంచి కార్యక్రమాలు చేపడదామని చెప్పేసి తెలియజేస్తున్నాం. జై.